నమస్కారం. భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని ఇందిరా ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ ఏకాదశి పితృదేవతలకు ప్రియమైనటువంటి ఏకాదశి. ఎందుకంటే ఇంద్రసేనుడనే మహారాజు కుమారుడు నారద మహర్షి సలహా మేరకు ఇందిరా ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం చేస్తే ఆ ఇంద్రసేన మహారాజు ఉన్నత లోకాలకు వెళ్ళాడని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి తండ్రి ఉన్నత లోకాలకు వెళ్ళటానికి నారద మహర్షి సలహా మేరకు ఇంద్రసేనుడనే మహారాజు కుమారుడు ఏకాదశి వ్రతాన్ని చేసిన రోజు ఇందిరా ఏకాదశి. అందువల్ల అందరూ కూడా ఇందిరా ఏకాదశి రోజు ఏకాదశి వ్రతం చేస్తే కలిగే ఫలితం ఏంటంటే, ఉపవాసం ఉంటే కలిగే ఫలితం ఏంటంటే, గతించిన పితృదేవతలు ఉన్నత లోకాలకు చేరతారు. ఉన్నత లోకాలకు వెళ్ళలేని పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళ్ళటం వల్ల మీ పితృదోషాలు పితృశాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇందిరా ఏకాదశి సందర్భంగా రావి చెట్టు దగ్గర ఆవాల నూనె దీపాన్ని ఇంటి యజమాని వెలిగించాలి. అలా వెలిగిస్తే పితృదోషాలు పితృశాపాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఉదయము సాయంత్రము తులసి కోట దగ్గర ఆవు నెయ్యి దీపాలు వెలిగించి 5 ప్రదక్షిణలు చేయండి, లేదా 11 ప్రదక్షిణలు చేయండి. దానివల్ల శ్రీమన్నారాయణమూర్తి సంపూర్ణంగా అనుగ్రహించి విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని కలిగింపజేస్తాడు. ధనపరంగా కలిసి రావాలంటే, ఆర్థిక ఇబ్బందులు తొలగాలంటే, ఖర్చులు తగ్గాలంటే, అప్పుల సమస్యలు తీరాలంటే ఇందిరా ఏకాదశి సందర్భంగా విష్ణుమూర్తిని పసుపచ్చటి పుష్పాలతో పూజించండి. పసుపు రంగు పండ్లు విష్ణుమూర్తికి నైవేద్యంగా సమర్పించండి. దీనివల్ల సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఈరోజు కొన్ని దానాలు ఇస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా నల్ల నువ్వులు దానం ఇచ్చిన, కొబ్బరి దానం ఇచ్చిన విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. తులసి మొక్క ఇందిరా ఏకాదశి రోజు దానంగా ఇచ్చినా కూడా విశేషమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గోసేవ చేస్తే మంచిది. గోవుకు ఆహారం తినిపించడం ద్వారా కూడా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఇంకొక ప్రత్యేకత కన్యా సంక్రమణం, కన్యా సంక్రాంతి. సూర్యుడు ప్రతి నెలలో కూడా ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. ఈరోజు సాయంకాలం 5:01 సూర్యుడు కన్యా రాశిలోకి వస్తున్నాడు. కన్యా సంక్రమణం జరుగుతోంది. దీన్ని కన్యా సంక్రాంతి అంటారు. కన్యా సంక్రమణం లేదా కన్యా సంక్రాంతి సందర్భంగా అందరూ కూడా 7 జన్మల పాపాలు, 7 జన్మల దారిద్ర్యాలు పోగొట్టుకోవటానికి స్నానం చేసేటప్పుడు సూర్యుడికి ఇష్టమైనవి ఎరుపు రంగు పుష్పాలు కాబట్టి ఎరుపు రంగు పుష్పాలు, కొద్దిగా కుంకుమ పువ్వు, కుంకుమ కలిపిన అక్షింతలు నీళ్ళల్లో కలుపుకుని ఆ నీళ్ళతో స్నానం చేయండి. కన్యా సంక్రాంతి సందర్భంగా సూర్యప్రీతికరమైనటువంటి ఈ స్నానం 7 జన్మల పాపాలు, 7 జన్మల దారిద్ర్య బాధలు తొలగింపజేస్తుంది. అలాగే ఇందిరా ఏకాదశి సందర్భంగా ఒక ప్రత్యేకమైన విష్ణు గాయత్రి మంత్రాన్ని 21 సార్లు దీపం పెట్టాక చదువుకుంటే విష్ణుమూర్తి తొందరగా అనుగ్రహిస్తాడు. ఆ శక్తివంతమైనటువంటి విష్ణు గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఇది విష్ణు గాయత్రి మంత్రం.
కాబట్టి ఇందిరా ఏకాదశి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ ఏకాదశి వ్రతం చేస్తూ విష్ణుమూర్తికి సంబంధించిన ఏ విష్ణు గాయత్రి మంత్రం చదువుకుంటే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అద్భుతమైన పురోభివృద్ధి కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. విష్ణుమూర్తి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.